Hi friends, welcome back to my channel. మీ కళ్ళ ముందు తంబకాయలు కనబడుతున్నాయా? చెమ్మకాయలు అంటారు కదా కొంతమంది. ఇది కల కాదండి, నిజమే. మిద్ది మీద నుంచి తోట కిందకు దించేశాక అస్సలు కూరగాయలు అనే మాటే నాకు కరువైపోయాయి. ఎలాగో ఈ తంబకాయలు ఇప్పుడు వచ్చాయండి. వచ్చినప్పటి నుంచి కాపలా గాయడమే నాకు పెద్ద డ్యూటీ అయిపోయింది. కోతులు వస్తాయా, నేను వీటిని, ఇది గోరింటాకు చెట్టు కింద ఉండిపోయింది చూసావా ఎలాగొస్తున్నాయో చూసారా కోతులు. అవేమో అక్కడ వెయిట్ చేస్తాయి, నేను వెళ్ళిపోతే కాయలు లాగేసుకుందామని. నేనేమో అవి వెళ్ళిపోతే బాగుంటుందని నేను అక్కడ వెయిట్ చేస్తూ ఉంటా. ఇలాగే అండి, ఇదో ఈ ఈ టబ్బులో వేశాను తంబకాయల చెట్టు, చక్కగా వచ్చింది. అయితే గోరింటాకు చెట్టు కింద దాక్కున్నట్టుగా ఉంది కాబట్టి కోతులు కనబడడం లేదు, లేకపోతే ఈ పాటికి సఫా చేసేటివి. చూడండి, ఈ గోరింటాకు చెట్టు కొంచెం దీనికి ఆపుగా ఉంది కాబట్టి చక్కగా రెండు తంబకాయలు వచ్చాయండి. అదే చెమ్మకాయలు అంటారు కొంతమంది. కానీ ఇవి చూసి చూసారా ఎలా పొంచున్నాయో, ప్రమాదం అలా పొంచుకొని ఉంది. మరి నేనైతే పట్టు వదలకుండా ఇక్కడే కూర్చున్నా చూద్దామని. ఇట్లా గుంపులు గుంపులుగా వస్తాయండి. నాకు ఒక్కొక్కసారి భయం వేస్తుంది అవి ఎక్కడ మీద పడతాయో అని. చూసారా ఎలా వెయిట్ చేస్తున్నాయో. ఆ హ్యాంగింగ్ లాగుతాయి, ఆ హ్యాంగింగ్లు అయితే ఎన్నిసార్లు పడేస్తాయో. ఇక్కడ చూడండి, ఈ చిన్న కోతి గేటు మీద కూర్చొని ఎలా చేస్తుందో. ప్రతిరోజు హ్యాంగింగ్ లాగి పడేస్తాయి. ఇటువైపు చూసారా, ఒక గంటు కోతి వచ్చింది పైన రేకుల మీద చూడండి. చూసారా, అది చూసారా ఎలా లాగుతుందో. ఒకసారి చూడండి ఎలా లాగుతుందో హ్యాంగింగ్ని. అబ్బో, ఏమైనా లాగినా పర్వాలేదండి, ఆ రెండు చెమ్మకాయలు నేను కాపాడాలి. దానికోసం నేను ఇక్కడే నిలబడుకున్నాను. చూసారా, బాగుందా మా షార్ట్? నచ్చితే like, share and subscribe. Thank you.